Praise the lord. మన పరిశుద్ధుడై ఉన్నటువంటి యేసుక్రీస్తు వారి మహిమ కలిగిన నామమున ఈ రోజున ఉపవాస వాక్య ధ్యానమునకు ప్రతి ఒక్కరికి మన రక్షకుని పేరిట ప్రైజ్ the lord. ఉపవాసం ఉన్న రోజున మిగిలిన రోజుల కంటే మనం దేవుని ముందు మనల్ని మనము తగ్గించుకోవటం, అలాగనే ప్రార్థనలో గడపటం, వీలైనంత వరకు ప్రార్థనలో గడపటం, అలాగనే దేవుని దగ్గర బిచ్చం ఎత్తుకునేటట్లు ఉండాలి. బిచ్చం ఎత్తుకుంటారు చూడండి, అట్లాగా దేవుని దగ్గర అడుక్కునేటట్లు ఉండాల. మనల్ని హృదయం దగ్గర నుంచి తగ్గించుకొని మరి దేవుణ్ణి అడిగేటట్లు ఉండాలి ఉపవాసం ఉన్న రోజు. ఈ రోజున దేవుని వాక్యము ఈ విషయాన్ని మనకి స్పష్టం చేస్తూ ఉంది. రెండవ దినవృత్తాంతాల గ్రంథంలో నుంచి ఈ రోజున మన ఉపవాస వాక్యాన్ని ధ్యానించుకుందాము. 15వ అధ్యాయము 2వ వచనం. ఆసా యూదావారులారా, బెన్యామీనీయులారా, మీరందరూ నా మాట వినుడి. మీరు యెహోవా పక్షపు వారైన ఎడల ఆయన మీ పక్షంలో నుండును. మీరు ఆయన యొద్ద విచారణ చేసిన ఎడల ఆయన మీకు ప్రత్యక్షమగును. మీరు ఆయనను విసర్జించిన ఎడల ఆయన మిమ్మల్ని విసర్జించును. ఈ వచనంలో దేవుని వాక్య ధ్యానము ఈ రోజున మీరు ఆయన యొద్ద విచారణ చేసిన ఎడల ఆయన మీకు ప్రత్యక్షమగును. ఆయన మీకు ప్రత్యక్షమవుతాడు విచారణ చేసిన ఎడల. అనగా ఇదే ఉపవాసం ఉండి దేవుని యొద్ద అర్థించటం, అర్జించటం, దేవుని యొద్ద అర్థించటం. ఆమేన్. దేవునిని అడుక్కోవాల. ఎలాగా? తల దించుకొని కాదు, హృదయాన్ని దించుకొని, హృదయం యొద్ద నుంచి మనము శరీరం వరకు తగ్గింపు స్వభావాన్ని కలిగి ఆయన ముందు నిలబడాలి. కొత్త నిబంధన గ్రంథంలో ప్రభు అయినటువంటి యేసు ప్రభు వారు ఆయన వద్దకు వస్తూ ఉంటారు. వస్తూ ఉంటే నువ్వు ఆనాగురా, నువ్వు ఆనాగు అని వాని ఎత్తు చూసి, వాని ఒడ్డు చూసి, వాని స్థితిని చూసి దేవుడి దగ్గరకు రానిలా. వచ్చేటువంటి వాడు ఎవడైనా సరే ఆయన దగ్గరికి రానిచ్చి వాళ్ళకున్నటువంటి సమస్త బాధలను పోగొట్టిండు. అది ఎవరైనా సరే కావచ్చు, వారికి పట్టింపు బాగా ఉంటుంది. అంత పట్టింపు ఉన్నటువంటి ఆ వేల సంవత్సరాల కిందట మతం మీద, కులం మీద జీవితాలు కట్టబడినటువంటి ఆ రోజుల్లోనే యేసు ప్రభు వారు ఆ కట్టుబాట్లను బ్రేక్ చేసి, వారికి పడనటువంటి ఒకనొక స్త్రీతోటి మాట్లాడుతూ ఉంటాడు. ఒకనొక స్త్రీతోటి యేసు ప్రభు వారు మాట్లాడుతూ ఉంటే శిష్యులందరూ అనుకుంటారు, అయ్యా వాళ్ళతో మనం కలవకూడదు కదా, వాళ్ళని మన దగ్గరికి రానియకూడదు కదా, ఈయనేంది సరాసరిగా ఆమెతో ముచ్చట పెట్టిండు అని అభ్యంతర పడతారు. అభ్యంతరాలు అనేవి క్రైస్తవ్యంలో లేవు. ఉన్న ఒక అభ్యంతరం ఏంటంటే పాపాన్ని మూటగట్టుకోవద్దు, పాపాన్ని మూటగట్టుకోవద్దు, ఆయనకు అడ్డం నిలబడొద్దు, ఆయన వెంబడే నడుచుకోవాలి. ఈ ఒక్కటే క్రైస్తవ్యంలో ఉన్న అభ్యంతరం. దేవునికి ఉన్న అభ్యంతరం ఏంటంటే ఇది ఒకటే, నువ్వు పాపం చేయగాకు, దేవునికి అడ్డం ఉండగాకు, ఆయన వెంబడే నడుచుకో, కల్మషం అనేది లేకుండా, పాపం అనేది లేకుండా ఆయన వెంబడే నడుచు, అప్పుడు ఆయన నీకు మేలు చేస్తాడు. ఇదే విషయాన్ని యేసు ప్రభు వారు ఆమెతో మాట్లాడుతూ ఉంటే మిగిలినటువంటి వాళ్ళందరూ కూడా అవాక్కవుతారు, నాలుక కరుచుకుంటారు. ఈయనేంద్రా మన వాళ్ళ మధ్యలో తిరగకుండా, మన సంఘంలో కలవకుండా పోయి వాళ్ళతో కలుగుతాడు, ఈయన ఒక పట్టాన అర్థం కాడు అని నవ్వుకుంటా ఉంటారు. నిజానికి క్రైస్తవ్యం అనేది అందరికీ, పాత నిబంధన ఒకప్పుడు ఒక్కరికే నడిచింది. దేవుడు దాన్ని తీసి పక్కకు పెట్టేసి పాత నిబంధనలో నుంచే క్రైస్తవ్యాన్ని తీసుకొని వచ్చి, అంటే యేసుక్రీస్తు వారి గురించి రాయబడి ఉంటుంది పాత నిబంధన కాలంలో, అక్కడ ఉన్నటువంటి యేసుక్రీస్తు వారిని తీసుకొచ్చి కొత్త నిబంధనలో పెట్టి, పాత నిబంధన నేను కొట్టేయను కానీ దాన్ని నెరవేర్చడానికే వచ్చినా అని చెప్తాడు. అట్లా చెప్పిన దేవుడు ఈరోజు ఏమని చెప్తా ఉన్నాడంటే, మీరు ఆయన యొక్క విచారణ చేయండి, మీరు ఎవరైనా సరే కావచ్చు, ఎవరైనా సరే కావచ్చు, వచ్చిన వాళ్ళందరూ వాళ్ళ యొక్క ఆలోచన ఎగిరిపోయేటట్టు అద్భుతాలు జరుగుతూ ఉంటాయి. వాళ్ళ కళ్ళ ముందే ఆశ్చర్య కార్యాలు జరిగి మనుషులు మునుపెన్నడూ పొందుకోనటువంటి మేలును పొందుకుంటా ఉంటారు. అద్భుతాలు జరిగి కుటుంబాలు, మనుషులు, సంఘాలు ఆయన పేరు మీద నిలబడతా ఉంటాయి.
నిలబడతా ఉంటాయి. సువార్త చెప్పి అనేకులని సక్రమమైనటువంటి మార్గంలోకి నడిపిస్తూ ఉన్నప్పుడు వాళ్ళకప్పటి వరకు ఉన్నటువంటి ఆ సమస్యలు ఏమైతే ఉంటాయో ఆ తీర్చనటువంటి సమస్యలు కూడా, తీర్చలేనటువంటి సమస్యలు కూడా తీరిపోతూ ఉంటాయి. వాళ్ళందరూ ఇంకేముందిరా, ఇంకేముంది, ఇక మొత్తం ఇదే అసలైందని చెప్పినని ఆయన వెంబడి నడుచుకుంటా పోవటం మొదలుపెట్టారు. అప్పటి నుంచి ఆయన యొద్ద విచారణ చేస్తే, ఆయన యొద్ద విచారణ చేస్తే మనకి తప్పక మేలు జరుగుతుంది. లేఖనము సెలవిచ్చినటువంటి మాట ఆయన యొద్ద కాకుండా, నువ్వు ఆయన మనిషిగా ఉండి ఆయన యొద్ద కాకుండా ఈ గోడలు ఎగరేసుకుంటా, గోడలు తెలిసి ఎగరేసుకుంటా ఆయన కాదని చెప్పానని నువ్వు ఏది చెయ్యి, అది తలకు మించినటువంటి భారం అయిపోయి నువ్వు అడుగు తీసి ముందుకేయటానికి చేత కాకుండా అయిపోతుంది. యోహాను సువార్త రాయబడి ఉన్నది. యోహాను సువార్తలో 15వ అధ్యాయము 5వ వచనంలో, ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు, ఎవడు నా యందు నిలిచి ఉండునో, నేను ఎవని యందు నిలిచి ఉండునో వాడు బహుగా ఫలించును, నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు. దేవునికి వేరుగా ఉండి అంటే దేవుని యొద్దకు రాకుండా నీవు అక్కడే ఉండి నాది నాకే ఉంటది, నా యొక్క పద్ధతి నా కట్టుబాటు నాకే ఉంటది అని ఇట్లాగున్నావు అనుకో, నీకు ఏమీ ఉపయోగం ఉండదు. ఉంటానంటే ఉండు, లేదు ఏదంటే ఊర్లలో వ్యవసాయానికి సంబంధించినటువంటి జీవితాలు ఎవరైతే కలిగి ఉన్నారో అటువంటి వాళ్ళకి తెలుస్తుంది. ఏంటిదంటే కొన్ని ఆవులు కానీ లేకపోతే దూడలు కానీ పశువులకి ఏం చేస్తారంటే గుదిబండ కడతారు. గుదిబండ కడతారు. మెడలో ఒక బరువైనటువంటి కట్టెని ఏలాడదీస్తారు. ఎందుకంటే అది మాట వినదు. మాట వినకుండా ఎక్కడైతే ఉండాలని చెప్తామో ఆడ ఉండకుండా అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. అటువంటి పశువులకి గుదిబండ కడతారు. అట్లాగా దేవుడు గుదిబండ కట్టి, లేదు నువ్వు ఎక్కడికే రావాలా, ఇక్కడే ఉండాలా, నీకు కష్టమైనా నష్టమైనా నువ్వు ఇదే భరించాలా అని దేవుడు చెప్పట్లే. నా సాంప్రదాయం నా కట్టుబాటు అని ఉంటావా, ఉండు ఉండు, ఎవరు బలవంత పెట్టలే, గుదిబండ కట్టలే, నీ ఇష్టం, అది నీ ఇష్టం. ఆయన యొద్దకు వచ్చినటువంటి వారందరూ కూడా బలవంతం కాకుండా ఆయన యొక్క మాట విని, సొంతంగా వారికై వారు ఆయనను వెంబడించారు. అట్లా వెంబడించినటువంటి వారి జీవితాలు దీవెనకరముగా మార్చబడ్డాయి. ఆయనకి దూరంగా ఉంటావా, ఆయనకి వేరుగా ఉంటావా, నువ్వేమీ కూడా చేయలేవు. ఎందుకంటే ఆయనకి తెలుసుగా, రేపు ఎల్లుండి అవతల ఎల్లుండి జరగబోయేది ఆయనకు తెలుసు కదా. మన జీవితంలో ఎదురయ్యేది ఏది ఉంటుందో అది ఆయనకు తెలుసు. తెలిసినటువంటి ఆయన చెప్తా ఉన్నాడు, నాలో ఉన్నటువంటి వాడే ఫలిస్తాడు, నా వెనక వచ్చేటువంటి వాడే ఫలిస్తాడు. నాకు వేరుగా ఉన్నాడా ఏం చేయలేడు. చివరికి దేవుని ప్రజలకు సైతము ఆయనకి దూరంగా ఉంటే ఏం జరుగుతుందో దాన్ని అనుభవించారు. బయట ఉన్నటువంటి వాళ్ళకి చెప్తే బెదిరిస్తుండేమో, బెదిరిస్తా ఉన్నాడేమో, భయపెడతా ఉన్నాడేమో అని అనుకోవచ్చు. ఆయనలో ఉన్నటువంటి వారికి కూడా ఇదే జరిగింది. ఆయనలో ఉన్నటువంటి వారికి కూడా ఇదే జరిగింది. ఆ యెషయా గ్రంథంలో, యిర్మీయా గ్రంథంలో, తర్వాత కొత్త నిబంధన కాలంలో కూడా ఆయన యొద్దకు వచ్చి సొంత నిర్ణయాలకి, ఆలోచనలకి పదును పెట్టి వాటి మీద జీవితాలు కట్టుకున్న వారు ఆ తర్వాత ఈ మాట ప్రకారంగా వాళ్ళు దేవునికి విడిగా ఉండి ఏమీ చేయలేకపోయారు. దేవుని అనుసరించిన వారే, దేవునిని ఎరిగిన వారే ఆయనలో నిలిచి ఆయనను వెంబడించడం ఇష్టం లేక పక్కకు తొలగినటువంటి వారికే ఈ వాక్యము నెరవేరింది. రేపు కూడా నెరవేరుతుంది. ఉపవసించి ప్రార్థిస్తూ ఉన్నప్పుడు, మన అవసరాల గురించి ఆయన ముందు నిలబడ్డప్పుడు ఆయన ఏదైనా చేయగలడు. ఆయనకి మనము ఇష్టమైనటువంటి వాళ్ళముగా ఉన్నట్లయితే, ఉన్నామే అనుకోండి, మన కొరకు ఆయన నిర్ణయించింది ఏదైతే ఉంటుందో దాని విషయంలో ఆయన ఏదైనా చేస్తాడు. ఏదైనా అంటే అర్థం ఏంటంటే, ఆయన ఉద్దేశంలో మన జీవితము మన ఊహకు అందని విధంగా ఉందనుకోండి, ఆయన తీర్మానంలో మన జీవితము మన ఊహకు కూడా అందనట్లుగా ఆశీర్వదించబడాలని ఉందనుకోండి, అప్పుడు జరిగిస్తాడు, అప్పుడు జరిగిస్తాడు. అనేకులు దీనికి ఆపోజిట్గా ఆలోచన చేస్తారు. ఆయన ఉద్దేశంలో లేనిది మన ఆలోచనలో ఉన్నది, హై లెవెల్ ఆయన తీర్మానం చెయ్యంది, మనం తీర్మానించుకున్నది ఏదైతే ఉందో అది ఆయన చేయడు. అప్పుడు దేవుడికి ఏదైనా సాధ్యమే అని నువ్వు 24 గంటలు పాట పాడినా, వాయిద్యాలు వాయించండి అని చెప్పినాను ఎంత బిగ్గరగా పాట పాడినా నీకు ఏ ఉపయోగం ఉండదు. గొంతుపాటం తప్పించి ఏ ఉపయోగం ఉండదు. ఉపయోగం ఎప్పుడంటే ఆయన చిత్తానుసారముగా ఆయన యొద్ద విచారణ చేస్తూ ముందుకు నడిచినట్లయితే గొప్పగా దీవించబడతాం. దేవునికి మహిమ కలుగును గాక. మార్కు సువార్త 10వ అధ్యాయము 27వ వచనంలో స్పష్టం చేస్తా ఉంది అదే విషయాన్ని. యేసు వారిని చూచి, ఇది మనుషులకు అసాధ్యమే కాని దేవునికి అసాధ్యము కాదు, దేవునికి సమస్తమును సాధ్యమే. మనుషుడు దేవుని చేత నిర్మించబడిన మనుషుడు. ఈ మనిషికి చేతనైంది కొద్దిగా, కానీ ఆ మనుషుణ్ణి నిర్మించినటువంటి దేవుడు ఏదైనా చేయగలడు. అందులో మన క్రీస్తు ఆయన చిత్తానుసారముగా ఆయన యొద్ద మనం నిలబడి ఉపవసించి హృదయాన్ని దీనత్వంలోనికి తీసుకెళ్ళి ఆయన ముందు ప్రార్థన చేసినాం అనుకోండి, ఆ ప్రార్థనకి తప్పక ప్రతిఫలం అనేది మనం చూసి తీరతాం. దేవునికి స్తోత్రం. ఆ ఉపవాసానికి తగ్గ మేలు అనేది, ప్రతిఫలం అనేది మనకు రాకుండా పోదు. ఆయన ఉద్దేశం అదే. మనం ప్రార్థన చేయాల ఆయన చిత్తానుసారంగా, మనము దీవించబడాల గొప్పగా ఆయనలో నిలిచి. యోహాను సువార్తలో చెప్పబడ్డట్టు నాకు వేరుగా ఉండి ఏం చేస్తారు, ఏ ఉపయోగం? కలవరంతో భయంతో బతకడం తప్పించి ఏ ఉపయోగం ఉంటుంది? విడిగా ఉండి ఆయనలో ఉన్నటువంటి వారికి మనకు సాధ్యము కాని దానిని కూడా సాధ్యపరుస్తాడు. ఆ కెపాసిటీ, ఆ సామర్థ్యం ఉన్నటువంటి దేవుడు మన రక్షకుడు. ఆయన ముందు మనం నిలబడి ఉపవసిస్తూ ఉన్నాం. ఈ ఉపవాసాలు, ఈ ఆర్తనాదాలు, ఈ హృదయ విజ్ఞాపన ఆయన ముందు తప్పక మనకి ప్రతిఫలం అనుగ్రహించును కాక. అలాగ ప్రార్థించుకుందాం.
పరిశుద్ధుడు అయిన తండ్రి, ఈ ఉదయకాలమందు మీ పాదముల చెంత ప్రార్థిస్తూ ఉండగా మీ కృప చేత, మీ కనికరము చేత ఈ ప్రార్థనా విన్నపాలను, ఈ ఉపవాస మనవులను జ్ఞాపకము చేసుకొని నీలో నిలిచి నీకు వేరుగా కాకుండా నీలో తండ్రి ఫలించుటకు, అభివృద్ధి చెందుటకు నీ యొద్ద విచారణ చేస్తూ ఉండగా ఉపవసించి మరి అయ్యా దేవారాత్రులు కంటికి అయ్యా కునుకు అనేది రాక మీ సన్నిధిలో మనుషుని వైపు కాకుండా మా ప్రాణములకు, మా యొక్క ఆత్మలకు నీవిచ్చినటువంటి నీ పరలోకపు రక్షణను బట్టి మీ సన్నిధిలో మనవి చేసుకొని ఉండగా మీ పరలోకపు చిత్తమును ఈ పరిచర్య ఎడల సంపూర్ణముగా జరిగించి మీ గొప్ప దీవెనను ఈ పరిచర్య మీద సమృద్ధిగా కుమ్మరింపచేసి ఈ పరిచర్య ద్వారా మిమ్మల్ని అనుసరించుచు ఉన్న ప్రతి ఒక్కరి కుటుంబంలో, జీవితంలో మీ పరలోకపు ఆశీర్వాదమును కుమ్మరింపచేయమని, నీవు సజీవుడవై ఉన్న దేవుడవు కనుకనే నీకు మొరపెడుతూ ఉండగా ఈ విన్నపాలన్నిటినీ కూడా జ్ఞాపకం చేసుకునమని యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. ఉన్నతుడైన దేవుని కృప నిత్యము మనకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.